ప్రియమైన సహోదరి సహోదరులారా, గత కొన్ని రోజులుగా మనం అపోస్తుల కార్యముల యొక్క గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉండగా గత రోజుల్లో ఎనిమిదవ అధ్యాయం వరకు మనం విశ్లేషణ చేసుకున్నాం. ఈరోజు తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం నుండి మనం తొమ్మిదవ వచనం వరకు చదువుకున్నాం. ఈ యొక్క అధ్యాయములోని ఈ యొక్క తొమ్మిది వచనాల యొక్క సారాంశాన్ని మనం కొద్దిసేపు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ సౌలు అనే ఒక వ్యక్తి మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఎవరికైతే యేసు క్రీస్తు నందు విశ్వాసముంచుతారో వారికి శ్రమ, హింస, కష్టాలు, నష్టాలు జరుగుతాయనడానికి ఉదాహరణకి మనకి ఇక్కడ సౌలే మనకి ఈరోజు అపోస్తుల కార్యములు గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉన్నాడు. నిజ జీవితంలో కూడా దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచిన వారికే శ్రమ. అందుకే ప్రభు చెప్తూ ఉన్నాడు, నా మూలమున ఎవరైతే హింసింపబడతారో వారు ధన్యులని చెప్తూ ఉన్నాడు. అంటే యేసు క్రీస్తు పేరు మీదగా ఎవరైతే హింసించబడతారో వారు ధన్యులు, ఆ హింస వచ్చినప్పుడు సంతోషపడాలి అని ప్రభువారు మనకు సువార్తల్లో అనేక సార్లు మాట్లాడిన సందర్భాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. దానిలో భాగంగానే మనం అపోస్తుల కార్యం అపోస్తుల కార్యాన్ని మనం చూసుకుంటే మొదటి రెండు మూడు అధ్యాయాల్లో పేతురు గారికి హింసలు తప్పలేదు. మనం ధ్యానించుకున్నాం ఇంతకు ముందు, ఇవన్నీ కూడా మీకు గుర్తున్నాయో లేదో మీరు గుర్తు పెట్టుకోవాలి. అనేక శ్రమలు వచ్చాయి. ఆయన్ని అనేక రెండు మూడు సార్లు బంధించి చెరసాల్లో కూడా వేసినట్లుగా పేతుర్ని మనకి కనిపిస్తూ ఉంది. తర్వాత ఆయన ఎన్నుకున్న శిష్యుల్లో స్టెఫెన్ అనేవాడిని రాళ్లతో కొట్టి చంపినట్లుగా మనం చూసాం. తర్వాత ఫిలిప్పు మొదట పేతురు సందేశాన్ని అందించాడు. అదే క్రమంలో స్టెఫెన్ను సందేశాన్ని అందించే క్రమంలో అతన్ని రాళ్లతో కొట్టి చంపారు. తర్వాత దేవుడు ఫిలిప్పును ఎన్నుకోవటం, ఆ పిలుపు పరిచర్య సమరయ ప్రాంతం మొత్తం విస్తరించబడడం, ఇవన్నీ చూసి చూసి సౌలు ఒక ఈర్ష్య, ఒక బాధ, ఏంటి ఈ యెరూషలేములోనే మనం ఈ యొక్క వాక్య పరిచర్యని ఆపాలనుకున్నాం, స్టెఫెన్ని చంపితే ఈ యెరూషలేములోనే ఇంకా రెండవ వ్యక్తి ఎవరు కూడా యేసు క్రీస్తు గురించి మాట్లాడడానికి ఎవరు ఉండరు అని వారు అనుకున్న సందర్భంలో అనేకమైన ఆ సంఘానికి హింసలు వచ్చాయి. ఆ హింసల ద్వారానే అక్కడ ఉన్న విశ్వాసులందరూ చెల్లా చెదరైపోయినట్లుగా మనకి ఎనిమిదవ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ చెల్లా చెదరైపోయిన విశ్వాసులు అనేక ప్రాంతాలకు వెళ్ళి అనేక మందికి మళ్ళా వాళ్ళు సువార్త చెప్పినట్లుగా, వారిలో మరీ ముఖ్యంగా స్టెఫెన్ని, ఫిలిప్పు అని ఒక అపోస్తులు ఎవరైతే ఒక ఏడు మందిని ఎన్నుకున్నారో వాళ్ళలో మొదటి వ్యక్తి స్టెఫెన్ మరణం తర్వాత రెండో వ్యక్తి అయిన ఫిలిప్పు ప్రయాణం స్టార్ట్ అయ్యింది. స్టెఫెన్ ఓన్లీ యెరూషలేము ప్రాంతంలోనే సువార్త పరిచర్య చేస్తే ఫిలిప్పు దాన్ని సమరయ దాకా తీసుకెళ్ళాడు. అంటే తర్వాత ఇంకా భూ దిగంతముల వరకు వెళ్ళాలి. అది ముందుకి ఎవరెవరు తీసుకెళ్లారు అనేది మనకి ముందుకి వెళ్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పింది ఏంటి? నా యొక్క సువార్త యూదయ, సమరయ, భూ దిగంతముల వరకు నా సువార్త వ్యాపింపాలి, వ్యాపింప చేయాలి, దానికి మీరు నా సాక్షులై ఉండాలి అని చెప్పిన మాట ప్రకారం అపోస్తులు తీసుకొని అపోస్తులు యెరూషలేము ప్రాంతంలోనే ఉండి ఆ యొక్క దేవుని యొక్క వాక్కు ఆ యెరూషలేము ప్రాంతం, ఆ యెరూషలేము యొక్క దేవాలయం, ఆ దేవాలయంలో ఉన్న అపోస్తుల దగ్గరే ఉంది దేవుని యొక్క వాక్యం. వారు యెరూషలేములో బోధించారు, యోధా యూదయ ప్రాంతంలో బోధించారు. కానీ సమరయాకి ఎలా వెళ్ళాలి అని చూసుకుంటే యెరూషలేము యూదయ ప్రాంతంలో బోధించుతున్నప్పుడు స్టెఫెన్ మరణం జరిగింది. చాలామంది అనుకోని ఉండొచ్చు, భయభ్రాంతులకు గురైన వ్యక్తులు ఈ సమయమందు యేసుక్రీస్తు యొక్క సువార్తను వదిలిపెట్టి యూదా మతంలోకి వస్తారు తిరిగి అని అనుకుని ఉండొచ్చు. కానీ దేవుడు ఇక్కడ స్టెఫెన్ తర్వాత మరో వ్యక్తిని ఫిలిప్పుని ఎన్నుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ఆ ఫిలిప్పే సమరియా ప్రాంతం మొత్తం కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటించినట్లుగా మనకి గత వారం మనం మాట్లాడుకున్నాం. అదే సమయంలో పౌలు ఎంటర్ అయ్యాడు. తొమ్మిదవ అధ్యాయం నుంచి చూసుకుంటే సౌలు అంటే పౌలుగా మారకముందు, మారు మనసు లేనప్పుడు ఏం జరిగిందనేది ఈ తొమ్మిదవ అధ్యాయం మనం చూసుకుంటే, ఇదంతా జరుగుతున్న క్రమంలో ప్రభు శిష్యులను చంపాలని సౌలు వారిని బెదిరించుతూ దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు. అంటే యెరూషలేము ప్రాంతంలో ఉన్న విశ్వాసులందరూ చెల్లా చెదిరైపోయారు. అయినా కూడా యెరూషలేములో సువార్త ఆగలేదు. అపోస్తుల ద్వారా సువార్త పరిచర్య జరుగుతూ ఉంది. ఇదేంటి, సంఘాన్ని మొత్తం చెల్లా చెదురు చేసి విశ్వాసులందరినీ భయభ్రాంతులకు గురి చేస్తే ఇంకా సువార్త మానివేసి వీళ్ళు యూదా మతంలోకి వస్తారు అనుకుంటే ఈ అపోస్తులు ఇంకా యేసుక్రీస్తుని ప్రకటిస్తూ ఉన్నారు అని సౌలు అనుకొని ఆయన ఏం చేశాడో ఈరోజు మనం చదువుకున్న వాక్యంలో మనకు కనిపిస్తూ ఉండిద్ది. తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనాన్ని చూసుకుంటే, ఇంతలో ప్రభు శిష్యులను చంపవలని సౌలు వారిని బెదిరించుచు దౌర్జన్యం, బెదిరించడం, దౌర్జన్యం చేయటం. చూడండి, అసలు ఒక దేవుని యొక్క మాటని చెప్పినందుకు తత్ఫలితంగా వారికి వచ్చింది ఏంటి? అవార్డా రివార్డ్ అని చూసుకుంటే ఇక్కడ రివార్డే. బెదిరింపులు, చంపడానికి ప్రయత్నాలు, ఎగతాళి, అవమానాలు ఇలాంటివి అపోస్తులకు ఎదురయ్యాయి. వాళ్ళు చేసిన తప్పేం లేదు, దేవుని యొక్క యేసు క్రీస్తు యొక్క సువార్తను అందిస్తూ ఉన్నారు. ఏంది వాళ్ళు చెప్పిన మాట ఏంటి? ఎందుకు ఈ వీరికి యోధులకి ఎందుకు ఆ విధంగా అపోస్తుల యొక్క బోధ మింగుడు పడట్లేదని మనం చూసుకుంటే, అపోస్తులు చెప్పింది ఒకటే. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము పదో వచనంలో పేతురు మాట్లాడుతూ ఉన్నాడు, మీరును ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఇదే. ఆ రోజున ఇస్రాయేల్ ప్రజలు కావచ్చు, యూదులు కావచ్చు, ఈ రోజున్న క్రైస్తవులైన మనం కావచ్చు, తెలుసుకోవాల్సింది ఇదే. యూదులతో మాట్లాడుతూ ఉన్నాడు, ఇస్రాయేల్ ప్రజలతో మాట్లాడుతున్నాడు. మీ చేత సిలువ వేయబడిన వాడును మృతుల్లో నుండి దేవుని చేత లేపబడిన వాడునైనా నజరేయుడగు యేసు క్రీస్తు నామమునే ఈ మనుషుడు పూర్తిగా బాగుపడి మీ ఎదుట నిలిచి ఉన్నాడు. నాలుగవ అధ్యాయంలో కుంటివాడి స్వస్థత జరిగినప్పుడు పేతురుని అడిగారు, నీకు ఈ ఈ స్వస్థత వరం ఎక్కడొచ్చి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ అద్భుతాన్ని నువ్వు ఎలా చేయగలిగావు అని అక్కడ యూదులు ఇస్రాయేల్ ప్రజలు క్వశ్చన్ చేసినప్పుడు చెప్తూ ఉన్నాడు, ఇది నజరేయుడగు యేసుక్రీస్తు నామమునే ఈ స్వస్థత జరిగింది. ఇంకో మాట, ఆయన యందు తప్ప వేరొకని యందు రక్షణ లేదు. మీరు రక్షించబడాలంటే మీరు నజరేయుడగు యేసుక్రీస్తు పాదముల దగ్గరికే రావాలి అని పేతురు చెప్పినప్పుడు ఆ విషయం ఈ యూదులకి మింగుడు పడట్లేదు. అంటే యూదా మతంకి కొన్ని ఆచారాలు ఉన్నాయి, ఆ ఆచారాలన్నీ కూడా యేసుక్రీస్తుల వారు ఖండించాడు. అదేవిధంగా అపోస్తులు కూడా ఖండిస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే నజరేయుడగు నజరేయుడగు అనేది ఈ అపోస్తుల కార్యంలో చూసుకుంటే కొన్ని వందల సార్లు మనకు కనపడిద్ది. ఎందుకు నజరేయుడగు యేసుక్రీస్తు నజరేయుడగు యేసుక్రీస్తు అంటే యూదులకు ఎందుకు పడదంటే, అసలు లోక రక్షకుడు ఎక్కడి నుంచి రావాలి, బెత్లెహేములో జన్మిస్తాడనేది పాత నిబంధనలో మనకు కనిపిస్తూ ఉంది. ఈ నజరేయుడగు యేసుక్రీస్తు అనే లోపల ఈ నజరేయుడు నజరేయు నజరే అనే ప్రాంతంలో యేసుక్రీస్తు పెరగటం వల్ల ఈ అపోస్తులు కావచ్చు, ఇతరత్ర శిష్యులు కావచ్చు, నజరేయుడగు యేసుక్రీస్తు నజరేయుడగు యేసుక్రీస్తు అని వీళ్ళు గుర్తు చేస్తూ ఉన్నారు. కానీ యూదులు అనుకునేది ఏంటంటే ఆ రక్షణ బెత్లెహేం నుంచి రావాలి కదా, బెత్లెహేం నుంచి పుట్టాలి కదా, బెత్లెహేంలో పెరగాలి కదా, అతని ద్వారానే కదా రక్షణ మనకు వచ్చేది. మరి మీరు నజరేయుల్లో పెరిగిన వ్యక్తి రక్షకుడని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అనేది యూదులు క్వశ్చన్ చేసే అంశం. ఆ నజరేయుటు నజరేయ ప్రాంతానికి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది, అక్కడే యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత ఎందుకు పెరగాల్సి వచ్చింది అనేది మనం లూకా సువార్త మొదటి అధ్యాయం రెండవ అధ్యాయంలోకి వెళితే మూడు సంవత్సరాలుగా మూడు సంవత్సరాల పిల్లవాడిగా ఉన్నప్పుడే హేరోదు రాజు అతన్ని చంపాలని ప్రయత్నం చేసినప్పుడు దేవుని యొక్క దూత ఐగుప్తు ప్రాంతానికి మీరు వెళ్ళండి అని మరియా యోసేపులకి సందేశాన్ని అందించినప్పుడు ఆ మూడు సంవత్సరాల పిల్లాన్ని తీసుకొని ఐగుప్తుకు వెళ్ళినట్లుగా, తర్వాత ఇక్కడ హేరోదు రాజు మరణం తర్వాత అదే దూత మళ్ళా నజరే ప్రాంతానికి రమ్మని పిలుపునిచ్చినట్లుగా వాళ్ళు నజరేతు ప్రాంతానికి వచ్చి పెరిగినట్లుగా మనకి ఇవన్నీ కూడా లూకా సువార్తలు మనకు కనిపిస్తూ ఉంటాయి. యూదులకున్న అనుమానం ఏంటంటే నజరేయుడుగాని యేసుక్రీస్తు అంటే వీడు ఒప్పుకోరు, రక్షకుడు అనేవాడు బెత్లెహేము ద్వారా రావాలి, అది మెస్సయ్యగా రావాలి, వస్తాడనేది మాత్రం వీళ్ళు నమ్ముతారు. కానీ వచ్చిన వాడిని గ్రహించకుండా, అతను చేసిన కార్యాల్ని గ్రహించకుండా వీళ్ళు ఇంకా గుడ్డితనంలోనే ఉండి ఇంకా వస్తాడు, ఇంకా వస్తాడు, ఇంకా వస్తాడని మెస్సయ్య అని వీళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ వచ్చిన అసలైన మెస్సయ్య యేసుక్రీస్తు అని వీరు గ్రహించలేకుండా ఉన్నారు. అదే అపోస్తులు గుర్తు చేస్తూ ఉన్నారు. పాత నిబంధనలో అనేక మంది ప్రవక్తలు చెప్పింది కూడా ఈయన గురించే, ఈయనలోనే ఆ వాక్యాలన్నీ నెరవేర్చబడ్డాయి. ఈయనే లోకరక్షకుడు, ఈయన ద్వారానే మీకు రక్షణ లేదు, ఈయన నామమే మీకు రక్షణ అని చేస్తూ ఉంటే యూదులకి మింగుడు పడటం లేదు. దాన్ని ఆపాలని సౌలు ఆ శిష్యుల్ని బెదిరించుచు చంపాలని ప్రయత్నం చేస్తూ తొమ్మిదవ అధ్యాయంలో స్టార్ట్ అయ్యాడు సౌలు. తర్వాత రెండవ అధ్యాయం రెండవ వచనంలో తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో ఇంకనూ ఈ మార్గమును అవలంబించుచున్న పురుషులు స్త్రీలు ఎవరు దొరికినను వారిని పట్టుకుని యెరూషలేమును చేర్చుటకై దమస్కులోని ప్రార్థనా మందిరములకు పరిచయ పత్రలు ఇమ్మని అతనిని అర్థించెను. సౌలు అప్పటికే క్రైస్తవులు అంటే క్రీస్తుని యొక్క మార్గాన్ని అనుసరించే వారి మీద యూదులు కావచ్చు, ప్రధాన అర్చకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, సద్దుకైలు కావచ్చు, వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు యొక్క మరణంలో భాగస్వామ్యం అయిన వాళ్ళే. అప్పటికే ఈ క్రైస్తవాన్ని ఎలా ఆపాలని ఈ నాలుగు వర్గాలు వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళకు చక్కని ఒక ఆయుధంలాగా సౌలు దొరికాడు వీళ్ళకి. సౌలు వెళ్ళాడు ప్రధాన అర్చకుని దగ్గరికి వెళ్ళి, ఇక్కడ యెరూషలేములో మనం సువార్తను ఆపాలనుకున్నాం, కానీ ఇది దమస్కు ప్రాంతానికి కూడా వ్యాప్తి చెందింది. దమస్కు అంటే దమస్కు అనే పట్టణం సిరియా రాజధాని. దమస్కు అనే పట్టణంలో ప్రత్యేకంగా దమస్కు పట్టణంలో ఉన్న క్రైస్తవులు తీసుకొచ్చి యెరూషలేం జైల్లోనే వేయాలని సౌలు ఎందుకు అనుకున్నాడంటే, దమస్కు అనే పట్టణం అన్ని ప్రాంతాలకి ఒక సెంటర్ పాయింట్లో ఉంటుంది. ఆ దమస్కులో ఉన్న క్రైస్తవులు కానీ అక్కడ క్రీస్తు యొక్క మార్గాన్ని బోధిస్తే ఆ యొక్క ప్రదేశం సెంటర్ పాయింట్లో ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి అన్ని ప్రాంతాలకి అంటే భూ దిగంతముల వరకు సువార్త వెళ్ళిపోతుంది. కాబట్టి ముందు అక్కడ ఉన్న సెంటర్ పాయింట్లో అయిన దమస్కులో ఉన్న క్రైస్తవుల పట్టి బంధించి చెరసాల్లో వేయించాలి అనేది సౌలు యొక్క ఉద్దేశం. ఎప్పుడైతే దమస్కు పట్టణంలో ఉన్న క్రైస్తవులు తీసుకొచ్చి జైల్లో వేస్తారో భూ దిగంతముల వరకు సువార్త వెళ్లకుండా ఆగిపోతుందనేది వీరి యొక్క ఆలోచన. మూడవ మూడవ వచనం చూసుకుంటే ప్రార్థనా మందిరానికి, దమస్కులో ఉన్న యూదుల ప్రార్థనా మందిరానికి వెళ్ళాలని చెప్పి ప్రధానార్చకుల దగ్గరికి వెళ్ళి పరిచయ పత్రాలు తీసుకున్నాడు. పరిచయ పత్రాలు తీసుకొని దమస్కు నగరానికి బయలుదేరి దమస్కు నగరంలో ఉన్న యూదులందరినీ, క్రైస్త యూదా క్రైస్తవులందరినీ కూడా తీసుకొచ్చి యెరూషలేములో చెరసాల్లో బంధించాలన్న ఒక ఉద్దేశంతో సౌలు ప్రయాణమయ్యాడు. అయితే ఆ ప్రయాణంలో ఏం జరిగింది ఏంటి అనేది మనం ఇంతకుముందు మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం దీని గురించి. సౌలు గారికి యేసుక్రీస్తు యొక్క దర్శనం, ఆ దర్శనం ద్వారా మారు మనసు పొందటం, తర్వాత ఆయన మళ్ళా సువార్త ప్రకటించడానికి బయలుదేరటం, ఇవన్నీ మనకి తెలుసు. కానీ ఇక్కడ ఒక మాట మనకు కనిపిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభులు వారు నీ ఎవరు ప్రభు, మీరెవరు మీరెవరు ప్రభు, సౌలు సౌలు నన్నెందుకు హింసించుచున్నావు అని సౌలుని అడిగినప్పుడు, మీరెవరు ప్రభు అని యేసుక్రీస్తుని అడిగినప్పుడు, నీవు హింసించుచున్న యేసును నేనే అని యేసుక్రీస్తు ప్రభువు వారు ఇక్కడ ఒక మాట మాట్లాడాడు. అంటే ఇక్కడ మనం ఖచ్చితంగా ఇక్కడ మనం ధ్యానించుకోవాల్సిన అంశం ఏంటంటే, సౌలు డైరెక్ట్గా యేసుక్రీస్తుని ఏమీ హింసించలేదు. ఎందుకంటే అప్పటికే ఆల్రెడీ యేసుక్రీస్తు చనిపోయాడు, తిరిగి లేచాడు, ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. మరి నీవు హింసించుచున్న యేసును నేనే అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఇక్కడ ఎందుకు మాట్లాడాడంటే, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు సంఘానికి తలై ఉన్నాడు. సంఘానికి తల యేసుక్రీస్తు ప్రభుల వారైతే సంఘస్థులమైన మనం ఆయన యొక్క శరీరంలో ఉన్న భాగాలుగా మనం కనిపిస్తూ ఉన్నాం. ఈ నీవు హింసించుచున్న యేసును నేనే అంటే నీవు హింసించుచున్న సంఘం నాది, సంఘస్థులు నా వాళ్ళు, క్రైస్తవులు నా పిల్లలు, నీవు వారిని హింసిస్తే నీవు నన్ను హింసించినట్లే అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుల వారు చెప్పాల్సిన ఉద్దేశంగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అయితే ఆయన మారు మనసు పొందాడు. తర్వాత ఏం జరిగింది అనేది మనం చూసుకుంటే, దమస్కు పట్టణానికి వెళ్ళాడు. ఆయనకి కళ్ళు పోయినట్లుగా. తర్వాత అన్నయ్య అనే ఒక భక్తుడు వచ్చి యేసుక్రీస్తు యొక్క యేసుక్రీస్తు యొక్క మాట ద్వారా అననీయ అనే ఒక భక్తుడు వచ్చి సౌలుకి కన్నులు తెరిపించినట్లుగా, జ్ఞాన స్నానం పొందినట్లుగా మనకి ఈరోజు మనం చదువుకున్న వాక్య పఠనంలో మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దమస్కు పట్టణంలో ఎవరినైతే తీసుకొచ్చి ఎవరినైతే హింసించి తీసుకొచ్చి యెరూషలేము యొక్క జైల్లో వేయాలని అనుకున్నాడో వారికే సౌలు అక్కడ సువార్త చెప్పవలసిన అవసరత ఏర్పడింది. ఎందుకు ఏర్పడిందంటే, ప్రభు సౌలుని ప్రత్యేకంగా అన్ని జనులకి సువార్తను ప్రకటించుటకు ఎన్నుకున్నట్లుగా సౌలు మనకు కనిపిస్తూ ఉంటాడు. పన్నెండు మంది అపోస్తులు యూదులకు ఇశ్రాయేలు ప్రజలకి సువార్త అందిస్తే, ప్రత్యేకంగా సౌలుని అన్య జనులకి, అంటే యేసు క్రీస్తు గురించి తెలియని వ్యక్తులకి సువార్తను ప్రకటించాలని స్పెషల్గా సౌలుని ఎన్నుకోవడం జరిగింది. వెళ్ళాడు, మారు మనసు పొందాడు. మారు మనసు పొందిన తర్వాత కొన్ని మూడు సంవత్సరాల పాటు ఆయన ఎవరితో మాట్లాడకుండా, ఆ ప్రాంతంలో ఉండకుండా అరేబియా అనే ప్రాంతానికి వెళ్ళినట్లుగా ఆ మూడు సంవత్సరాల్లో ప్రభువుతో సన్నిహితంగా ఉంటూ ప్రభు యొక్క ప్రార్థనలో గడిపి ప్రభు యొక్క సువార్తను తెలుసుకొని మరలా తిరిగి దమస్కు పట్టణానికి వచ్చి ఎవరినైతే అరెస్ట్ చేసి తీసుకెళ్లాలనుకున్నారో వాళ్ళకే యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని చెప్పడం ప్రారంభించాడు. అప్పటి వరకు వాళ్ళు సౌలును చూస్తే భయపడిపోయేవాళ్ళు. ఎక్కడ మనల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతాడో, ఎక్కడ జైల్లో ఉంచుతాడో అని భయపడిన వ్యక్తులు సౌలు వచ్చి, లేదు, ఈ నజరేయుడగు యేసు క్రీస్తే లోక రక్షకుడు, మన రక్షకుడు, మన పాపాలను విమోచించేవాడు అని చెప్తూ ఉంటే వాళ్ళకి ఆశ్చర్యం, ఒక పక్కన భయం. ఏంటబ్బా, నిన్నటి వరకు కూడా క్రైస్తవులు ఎక్కడ దొరికితే అక్కడ స్త్రీలనక పురుషులనక ఇళ్లల్లో చొరబడి జొచ్చి తీసుకుని వచ్చి చిత్రహింసలు పెట్టే సౌలు ఈరోజు క్రీస్తే నిజమైన దేవుడని ప్రకటిస్తూ ఉన్నాడు. ఏంటి ఈ మార్పని ఒక విధంగా వారిలో కొంత ఆందోళన అయితే మనకు కనిపిస్తూ ఉంది. నిన్న మొన్నటి వరకు హింసించాలనుకున్న వ్యక్తి ఈరోజు దేవుడి మార్గంలోకి మీరు రావాలి, క్రీస్తు మార్గమే ముఖ్యం, క్రీస్తు ద్వారానే రక్షణ, మన పాపాల యొక్క విమోచకుడు క్రీస్తే అని ఒక్కసారిగా ఆయన బోధన చేస్తున్నప్పుడు ప్రజలకి, అక్కడున్న వ్యక్తులకి భయం, ఒక రకమైన భయం, నమ్మే పరిస్థితి లేదు. ఏ విధంగా చేస్తాడో ఏం చేస్తాడో అని ఒక భయాందోళనలో ఉన్నప్పుడు పౌలు చాలా కష్టపడాల్సి వచ్చింది వీళ్ళందరికీ సువార్త ప్రకటించడానికి. ముందు ముందుకెళ్తే ఆయన పడిన కష్టాలు, ఆయనకు వచ్చిన శ్రమలు, ఆయనకు వచ్చిన హింసలు, ఇవన్నీ మనకి, మనం ఈరోజు తొమ్మిదవ అధ్యాయంలో ఉన్నాం. ముందుకెళ్తే ఆయన పడిన కష్టాలన్నీ కూడా మనకి అర్థమవుతూ ఉంటాయి. ఈ యొక్క సౌలు యొక్క జీవితం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, సౌలే కాదు, అనేక మంది పాత నిబంధనలో కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు. గత ఆదివారం మన ఫాదర్ చెప్పాడు దావీదు గురించి. పాత నిబంధనలో దావీదు గురించి, దావీదు దేవుని దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని బట్టి, దేవుని మీద ఉన్న నమ్మకాన్ని బట్టి దావీదుని ఏ విధంగా దేవుడు స్థిరపరిచాడో గత వారం మన ఫాదర్ మనకు విశ్లేషణ చేశాడు. అదేవిధంగా సౌలు యొక్క జీవితాన్ని మనం చూసుకుంటే, శ్రమ, నేను బ్రతకటం క్రీస్తు కొరకే, ఆ క్రీస్తు కొరకే నేను బ్రతకనప్పుడు నాకు చావే చావు వచ్చినా పర్లేదు, ఆనందంగా స్వీకరిస్తాను అని సవాల్ చేసిన వ్యక్తి సౌలుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, దేవుని యొక్క మార్గాన్ని అను అనుభ దేవుని యొక్క మార్గంలో నడిచేవాడికి ఎప్పటికైనా శ్రమ, హింస, కష్టం, నష్టాలు వస్తాయంటానికి ఉదాహరణకి మనకు సౌలు కనిపిస్తూ ఉన్నాడు. మనం అనుకుంటూ ఉంటాం, ఇదేంటి మనం దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు మనకేంటి కష్టాలు వస్తూ ఉంటాయి, మనకెందుకు ఈ నష్టాలు వస్తూ ఉంటాయి అనేది మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఆదిమ సంఘములో అపోస్తులు కావచ్చు, వారి యొక్క శిష్యులు కావచ్చు, శ్రమ కోసమే పోరాడారు. ఉదాహరణ చూసుకుంటే స్టెఫెన్ జీవితం, ఆయన క్రీస్తు కొరకు చావడానికి కూడా, మరణాన్ని మరణించడానికి కూడా ఆయన ఏ విధంగా కూడా ఎక్కడ అడ్డంకి చెప్పలేదు. కనీసం మరణించేటప్పుడు కూడా ఆ మరణానికి కారణమైన వ్యక్తులను రక్షించమని ప్రార్థన చేశాడు తప్ప వారిని శిక్షించమని ప్రార్థన స్టెఫెన్ చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా క్రైస్తవులమైన మనం, క్రైస్తవులకి శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి. కానీ కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా నిజమైన నజరేయుడుకు యేసు క్రీస్తుని నమ్మి విశ్వాసంతో ముందుకుంటే తర్వాత అంతకంతకి హెచ్చింపబడతాడనడానికి మనకి అనేక మంది వ్యక్తుల యొక్క జీవితాలు మనకి బైబిల్లో కనిపిస్తూ ఉంటాయి. మనం కూడా వారిని ఆదర్శవంతంగా తీసుకొని శ్రమనైనా, కష్టానైనా, నష్టాన్నైనా భరించి చావైతే దేవుని కొరకే అనే విధంలో మనం జీవించగలిగితే మనలో హృదయ పరివర్తన కలగాలి. ఆ పరివర్తన ద్వారానే ఇలాంటి ఆలోచనలు రావడానికి అవకాశం ఉంటుంది. మనం కూడా ఆ విధంగా ప్రయత్నం చేయాలని ఈ యొక్క పౌలు యొక్క జీవితాన్ని చూసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా ముందుకు వెళ్తే మనకి చాలా అంశాలు ఉంటాయి. ఆనాటి అపోస్తులు చెప్పినా, తర్వాత వారి యొక్క శిష్యులు చెప్పినా, తర్వాత సౌలు చెప్పినా, ఈరోజు అనేక మంది ఫాదర్లు చెప్పినా, అనేక మంది పాస్టర్లు చెప్పినా, ఎవరు చెప్పినా కూడా నజరేయుడగు యేసు క్రీస్తు నామమును తప్ప ఇంకా ఏ పేరు యందు కూడా రక్షణ లేదు అనేది వారు గట్టిగా నమ్మారు, గట్టిగా విశ్వసించారు, వారు అదే బోధించారు. ఈనాటి క్రైస్తవులు అయిన మనం కూడా నజరేయుడగు యేసుక్రీస్తు ద్వారానే తప్ప మనకి జీవితం లేదు, మనకి పునరుత్థానం లేదు అనేది మనం గట్టిగా విశ్వసించాలి, నమ్మాలి. అదేవిధంగా మనం జీవించడానికి ప్రయత్నం చేయాలనేది ఈరోజు వాక్య లేఖనం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన అంశంగా మనకు కనిపిస్తూ ఉంది.
అయితే దమస్కు అనే పట్టణం అనేది చాలా ప్రాంతాలకి సెంటర్ పాయింట్ ఉంటుంది కాబట్టి అనేక రకమైన వ్యక్తులు అనేక ప్రదేశాల నుంచి అక్కడికి అనేక మంది వస్తూ ఉంటారు. కాబట్టి ఆ సువార్తకి ఆ సువార్తని ఎవరైతే ఆపాలనుకున్నారో, సౌలు ఏ విధంగా అయితే ఆపాలనుకున్నాడో ఆపాలనుకున్న వ్యక్తి ద్వారానే సువార్తను చెప్పే విధంగా దేవుడు రూపకల్పన చేసి భూ దిగంతముల వరకు సువార్త ప్రకటించబడడానికి సౌలుని వాడుకున్నట్లుగా ముందుకు ముందుకు వెళ్తే మనకి అధ్యాయాల ద్వారా మనకు అర్థమవుతుంది. కానీ మనం కూడా కొన్ని మాటలు మనం మాట్లాడుకుంటే, ముఖ్యంగా చాలామంది చాలా సార్లు చాలా సందర్భాల్లో మనం కూడా అనుకున్న సందర్భాలు ఎన్నో ఉంటాయి. దేవునికి మనం దగ్గరగా ఉన్నప్పుడే శ్రమలు వస్తాయి, శ్రమలు వచ్చినప్పుడే దేవుడు మనతో ఉండాలి అనేది మనం గ్రహించాలి. శ్రమలు లేని వ్యక్తి ఎలాంటి దేవునికి దగ్గరగా అవడానికి అవకాశమే లేదు. ఎప్పుడైతే శ్రమ ఉంటుందో ఖచ్చితంగా దేవుడు మనం ఉండాలనేది మనం గట్టిగా విశ్వసించాలి, గ్రహించాలి. ఎలాంటి శ్రమ లేనప్పుడు, ఎలాంటి కష్టం లేనప్పుడు సాతాను అనేవాడు మన దగ్గరికి రావడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా దేవుని యొక్క మార్గాన్ని అనుసరించాలంటే, మంచి మార్గంలో నడవాలంటే ఖచ్చితంగా మనకు కొన్ని కష్టాలు వస్తాయి. ఉదాహరణకి తీసుకుంటే ఈరోజు మన యొక్క సమాజంలో ఒక నిజాయితీగా బతకాలనుకున్న వ్యక్తులకి అనేక రకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ అన్నీ తట్టుకొని నిజాయితీగా జీవించగలిగితే ఆ వ్యక్తి అత్యున్నతమైన స్థానంలో దేవుడు ఉంచడా ఉంచుతాడనడానికి బైబిల్లో మనకు అనేక మంది ద్వారా కనిపిస్తూ ఉన్నారు. సౌలు కావచ్చు, అంతకుముందు చెప్పుకున్న దావీదు కావచ్చు, అంతకుముందు పాత నిబంధనలోకి వెళ్తే అనేక మంది ప్రవక్తలు ఉన్నారు. దేవునితో డైరెక్ట్గా మాట్లాడగలిగే వ్యక్తులు ఉన్నారు కొంతమంది. అంటే నిజాయితీ, పాపకి పాపం లేకుండా జీవించడానికి అలవాటు చేసుకున్న వ్యక్తులు. కాబట్టి శ్రమ వచ్చిందని మనం దేవుణ్ణి విడిచిపెట్టడం కరెక్ట్ కాదనేది ఈ సౌలు ద్వారా మనం గ్రహించాలి. అందుకే పౌలు అనేక సందర్భాల్లో నేను బ్రతుకుట క్రీస్తు కొరకే, చావైతే లాభం, నేను బ్రతికితే క్రీస్తు కొరకే బ్రతుకుతా, లేదంటే క్రీస్తు కొరకే చస్తా అని పౌలు అనేక సందర్భాల్లో మనకి పత్రికల్లో కూడా అనేక సంఘాలకి పత్రికలు రాస్తున్నప్పుడు ఈ మాట ఆయన కోట్ చేస్తూ ఉండేవాడు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే, శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా దేవుని యొక్క కాపుదల, దేవుడి మీద మనం ఆధారపడాలి. అలాంటి సమయాల్లోనే గట్టిగా విశ్వసించాలి. అలాంటి సమయాల్లో దేవుని విడిచిపెట్టకుండా దేవుని యొక్క అంతరంగాన్ని మనం అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి తప్ప ఏదో కష్టం వచ్చిందనో, ఏదో బాధ వచ్చిందనో, ఏదో నష్టం వచ్చిందనో దేవుడు మనకి ఏమీ చేయట్లేదని విడిచిపెట్టకూడదు అనేది ఈ యొక్క మాటల యొక్క సారాంశంగా మనం అర్థం చేసుకోవాలి.
కాబట్టి మన యొక్క క్రైస్తవ జీవితంలో మనం కూడా నిజ జీవితంలో మనం అనేక బాధలు, అనేక కష్టాలకు గురవుతూ ఉంటాం. కానీ ఈ బాధలని, కష్టాలని, నష్టాలన్నింటినీ కూడా మన నుంచి తొలగించేవాడు నజరేయుడగు యేసు క్రీస్తు కింద మనం ఉన్నప్పుడు మనకి ఎలాంటి చింతన లేకుండా, బాధ లేకుండా జీవించాలి తప్ప ఎప్పుడు ఏడుస్తూ కూర్చోవాల్సిన అవసరం లేదనేదే పౌలు గారు చెప్పదలుచుకున్న అంశంగా మనకు ఈరోజు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనం ముందుకెళ్ళాలి. క్రైస్తవుడు ధైర్యంగా ఉండాలి. ఎలాంటి సమస్యనైనా ఫేస్ చేయగలగాలి. ఏ కష్టాన్నైనా దై ముందుకి తీసుకుని వెళ్ళగలగాలి. ఎప్పుడు క్రైస్తవుడికి ఏడుపు అనేది మాత్రం ఉండకూడదు. కష్టమైన నష్టమైన ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అప్పుడే పై స్థానానికి మనం వెళ్ళగలం అనేది ఈ యొక్క అపోస్తుల కార్యం గ్రంథంలో అనేక మంది వ్యక్తుల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం పేతురు గురించి మాట్లాడుకున్నాం. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయంలోనే ఉన్నాం మనం. మొత్తం ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఈ గ్రంథం. నాకు తెలిసి ఐదు ఆరు నెలలు పట్టొచ్చు ఈ గ్రంథం మొత్తం అవ్వాలంటే. కాబట్టి ఇప్పటి వరకు మనం స్టెఫెన్ మరణం చూసాం, స్టెఫెన్కి వచ్చిన కష్టాన్ని చూసాం, పేతురు పేతురు యొక్క హింసలను చూసాం, తర్వాత పిలుపు, ఇలా చూసుకుంటే ఇప్పుడు సౌలు ఎంటర్ అయ్యాడు. ఇక్కడి నుంచి అనేక మంది అనేక రకాలుగా హింసలకు గురయ్యారు. తర్వాత అనేక మరణాలు, హతసాక్షులుగా జీవించి మరణించారు. వారందరి యొక్క జీవితాల్ని మనం తెలుసుకొని విశ్వాస జీవితంలో ధైర్యంగా ముందుకు నిలబడి వెళ్ళాలి తప్ప మనం ఏ సందర్భంలో కూడా బాధపడి ఏడవలసిన అవసరం లేదనేది ఈ యొక్క మాటల ద్వారా మనం గ్రహించగలగాలి. ప్రార్థన చేసుకుందాం.